యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని మాసాన్పల్లి గ్రామంలో శుక్రవారం నిర్వహించిన అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ జ్యోత్స్న మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని మాసాన్పల్లి గ్రామంలో శుక్రవారం నిర్వహించిన అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ జ్యోత్స్న మాట్లాడుతూ పిల్లలకు పౌష్టిక ఆహారాన్ని అందించాలని అన్నారు. పిల్లలను తప్పకుండా అంగన్వాడీకి పంపించాలని, అంగన్వాడీలో కూడా పౌష్టికాహారంతో పాటు మంచి విద్యను అందిస్తున్నారని అన్నారు. గ్రామంలో పిల్లలతో ర్యాలీ కూడా నిర్వహించారు. కార్యక్రమంలో సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం, అంగన్వాడీ టీచర్ వీరలక్ష్మి, ఏఎన్ఎంలు రాజ్యలక్ష్మి, సంతోష, ఆశా వర్కర్ రేణుక, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
మంది యాక్టివ్ ఉండరు. ఎందుకు ఉండరు యాక్టివ్? చెప్పాలి. యాక్టివ్ ఎందుకు ఉండరు కొంతమంది? చెప్పకపోవడం ఒకటే కాదు, వాళ్ళకి మీరు సరిగ్గా పొద్దున్నే తిండి ప్రాపర్గా అన్ని పెట్టి పంపలేదనుకో, వీడికి వచ్చినా వాడు డల్గా కూర్చుంటాడు. మెయిన్గా వాళ్ళు యాక్టివ్ ఉండాలంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, అవునా? ఆరోగ్యం బాగుండి మంచిగా తినడము అవన్నీ చేసినప్పుడు వాడు వద్దన్నా ఆడతాడు, ఏదైనా చేయడం, వాడికి అలసటే ఉండదు అసలు. కొంతమంది పిల్లలు చూడు తిన్నామంటే పొద్దున్న ఎట్లా వచ్చేదో ఫ్రెష్గా అట్లే వెళ్తారు. కొంతమంది చూడండి ఎప్పుడు చూడు వాళ్ళు ఏడుస్తుంటారు, ఏం చెప్పరు, ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాదు. ఏంటంటే వాళ్ళలో కొద్దిగా అనారోగ్యం ఉంటేనే ఆ విధంగా చేస్తారు పిల్లలు, లేకపోతే ఊరికే ఏడవరు ఎవ్వరు. అది మనం గమనించుకొని కంపల్సరీ మీ పొద్దున్నే మీ పిల్లలకు మంచిగా బ్రేక్ఫాస్ట్ పెట్టాలా. ఉదయం ఏదన్నా ఒకటి తినబెట్టాలా. ఏదో మీరు పెద్దవాళ్ళు తిన్నట్టు టీ బిస్కెట్లు కాదు, ఊర్లో అందరూ టీ బిస్కెట్లు పిల్లలకు కూడా అలవాటు చేసేస్తున్నారు. అస్సలు టీ బిస్కెట్లు పెట్టకూడదు, అర్థమవుతుందా? ఏదో ఒకటి ఉప్మాను లేకపోతే అన్నం, సరే రాత్రి అన్నమైనా సరే అన్నం కొద్దిగా ఇంత అన్నం పెట్టడము, ఏదో ఒకటి ఫ్రెష్గా పెట్టి పంపిస్తే వాడు కడుపు నిండుగా వచ్చి ఈడ కూడా మంచిగా ఆడుకోవడం జరుగుతుంది. అక్కడ మనం ఆరోగ్యపరంగా చూసుకోకుండా ఈడికొచ్చి టీచర్ ఏం చెప్పలేదు, మా వానికి ఏం వస్తలేవంటే రావు, ఎట్లాగో రావు. ఇప్పుడు నాకు కూడా పొద్దున్న తిని రాలేదనుకో, నా మనసు అంతా ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ తిండి మీదనే. ఎప్పుడు మధ్యాహ్నం అయితే తిందామా, లేకపోతే ఇంకెక్కడన్నా ఏమన్నా దొరికితే తిందామా ఎట్లా అని ఆకలి మీదనే ఉంటుంది నా మనసు.
పిల్లలు
ఎంత నేను ఏదో పనులు చేస్తున్నా కూడా అట్లుంటది.
తల్లులను అంత ఇట్లా ఇట్లా కవర్
కాబట్టి పిల్లలు ఏంది, చిన్న పిల్లలు మనకు చెప్పలేరు, కానీ వాళ్ళకు కడుపులో మండుతూ ఉంటది కానీ చెప్పలేరు. ఆడుకుందామంటే
ఏ వాళ్ళని చూడొద్దు, వాళ్ళు రోజు వచ్చి తీసుడు పెట్టుడు. నాకేం తీస్తుంది.
ఊరికేనా?
నా పని నాకే ఉంది. పో అన్నది. అంటే ఆంచల్ ఎటు పోయిందిరా? ఆంచల్ ఎటు పోయింది చెప్పు. నల్లకాడు పోయింది. పోయి ఏమన్నది? నల్ల అన్న. నా పేరు మర్చిపోయినా. అంటే నల్ల ఏమన్నదిరా? నాకేం గుర్తుంది? పో అన్నది. ఆంచల్ ఏడికి పోయింది? ఏ బ్యాట్ కాడు కాదు, అది చెప్పురా. ఊకుడే ఊకుడు ఊకుడే ఊకుడు. అయితే ఏమైంది? నాకే తీస్తుంది. పో అన్నది. ఆంచల్ ఏడికి పోయింది? బ్యాట్ కాడికి పోయింది. పోతే ఏమన్నది? బ్యాట్ ఏమన్నది? అంటే బాట ఏమన్నది? నవ్విందా ఊకుందా? ఎట్లా నవ్విందిరా బ్యాటు? నవ్వి ఏమన్నది? నీ పేరు? ఏ కాదు, చెప్తా చెప్పు, మర్చిపోయినా. చెప్పురా. నీ పేరు? గట్టి చెప్పు. నీ పేరు బాలు. బాటు. ఇద్దరు ఏమయ్యారు? ఫ్రెండ్స్ అయ్యిర్రా?